హరియాణా, జమ్మూకశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు బీజేపీలో కొత్త జోష్ను నింపాయి. ఈ రెండు రాష్ట్రాల్లోనూ గతంలో కంటే మెరుగైన ఫలితాలను కమలదళం సాధించింది. త్వరలో జరగనున్న మహారాష్ట్ర, ఝార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలకు రెట్టించిన ఉత్సాహంతో సిద్ధమవుతోంది. హరియాణాలో విజయంతో 2029 సార్వత్రిక ఎన్నికల సన్నాహాలను ఉత్సాహంగా ప్రారంభించాలన్న ఇండియా కూటమి ఆశలపై బీజేపీ నీళ్లు చల్లినట్లయింది.
లోక్సభ ఎన్నికల్లో సొంతంగా మెజారిటీ మార్క్ చేరుకోలేక మిత్రపక్షాల సాయంతో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీకి హరియాణా, జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కొత్త ఉత్సాహాన్నిచ్చాయి. ఈ రెండు చోట్ల కాషాయ దళం అంచనాలకు మించి రాణించింది. ముఖ్యంగా హిందీ హార్ట్లాండ్ కు తాళంగా భావించే హరియాణాలో పట్టు నిలుపుకోవడం కమలం పార్టీకి కొండంత బలాన్నిచ్చింది. ఇప్పటికే హిమాచల్ ప్రదేశ్ కాంగ్రెస్ పాలనలో ఉండగా హర్యానాను కూడా కోల్పోతే ఆ ప్రభావం మిగిలిన వాటిపై పడుతుందని ప్రతిపక్షాలు ఆశలు పెట్టుకున్నాయి. కానీ ఈ విజయంతో భాజపా ఖాతాలోకి 13వ రాష్ట్రం చేరినట్లయింది. హర్యానాలో విజయంతో 2029 సార్వత్రిక ఎన్నికల సన్నాహాలను ఉత్సాహంగా ప్రారంభించాలన్న ఇండియా కూటమి ఆశలపై బీజేపీ నీళ్లు చల్లినట్లయింది. హర్యానా చేజారితే కేంద్రంలో బీజేపీ సర్కారుకు ఎల్జేపీ, జనతాదళ్ you వంటి మిత్రపక్షాల నుంచి కూడా ఒత్తిడి ఎదురయ్యేది. ఇప్పుడు ఆ ప్రమాదం నుంచి కమలదళం బయటపడినట్లయింది. 10 ఏళ్ల ప్రభుత్వ వ్యతిరేకతను అధిగమించి అనేక ప్రతికూల అంశాల మధ్య హర్యానాలో బీజేపీ సాధించిన విజయం ఆ పార్టీలో కొత్త జోష్ను నింపింది. 2014, 2019 హర్యానా అసెంబ్లీ ఎన్నికల కంటే ఎక్కువ స్థానాలను బీజేపీ కైవసం చేసుకోవడం గమనార్హం. మరోవైపు జమ్మూ కశ్మీర్లోనూ బీజేపీ బలమైన శక్తిగానే ఆవిర్భవించింది. 2014 జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో 25 సీట్లకే పరిమితమైన కమలదళం ఈసారి 29 స్థానాలను తన ఖాతాలో వేసుకుంది. సీట్ల పరంగా నేషనల్ కాన్ఫరెన్స్ తర్వాత అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించింది. ఓటింగ్ శాతం పరంగా చూస్తే నేషనల్ కాన్ఫరెన్స్ కంటే బీజేపీకే ఎక్కువ ఓట్లు వచ్చాయి. గవర్నర్ నామినేట్ చేసే 5 సభ్యుల మద్దతు బీజేపీకి దక్కే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ ఎన్నికల్లో పొత్తులు లేకపోయినా భవిష్యత్తులో జమ్మూ ప్రాంతంలో విస్తరించాలని భావించే పార్టీలు ఖచ్చితంగా భాజపాతో జట్టు కట్టే అవకాశం ఉంటుంది. నియోజకవర్గాల పునర్విభజనలో జమ్మూ ప్రాంతానికి ప్రాధాన్యం పెంచడం బీజేపీకి కలిసొచ్చిన అంశం. దీనికి తోడు ఎల్జీ పాలనలో వేర్పాటువాదుల్ని బలంగా అణచివేయటంతో కశ్మీర్తో పోలిస్తే ప్రశాంతంగా ఉండే జమ్మూలో బీజేపీ ఇమేజ్ బలపడింది. కశ్మీర్ కేంద్రంగా పనిచేసే నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ వంటి పార్టీలు జమ్మూకు ప్రాధాన్యం ఇవ్వక తప్పని పరిస్థితి నెలకొంది. భవిష్యత్తులో కశ్మీర్లో పగ్గాలు చేపట్టే పార్టీ ఏకపక్షంగా వేర్పాటువాదాన్ని వెనకేసుకొచ్చే పరిస్థితి ఉండే అవకాశం లేదు.
మహారాష్ట్ర, జార్ఖండ్లో కూడా త్వరలోనే ఎన్నికల నగారా మోగనుంది. మహారాష్ట్రలో కమలదళం ఇప్పటికే సర్వశక్తులు ఒడ్డి పోరాడేందుకు సిద్ధమవుతోంది. జార్ఖండ్ పై కూడా ఇప్పటికే భాజపా గురిపెట్టింది. ప్రధాని మోదీ స్వయంగా పలుమార్లు ఆ రాష్ట్రాన్ని సందర్శించారు. బంగ్లాదేశీయుల చొరబాట్లు, హిందువులపై దాడులు వంటి అంశాలను జార్ఖండ్లో బీజేపీ ప్రధానంగా ప్రస్తావిస్తోంది. దీనికి తోడు హేమంత్ సోరెన్ అవినీతి కేసులో అరెస్టు కావటం వంటివి కూడా ఇండియా కూటమికి ప్రతికూలంగా మారవచ్చు. మొత్తం మీద ఈ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్ తో కలిసి కాంగ్రెస్ కు జమ్మూ కశ్మీర్లో అధికారం దక్కినా కీలకమైన హర్యానాలో రాణించకపోవడం హస్తం పార్టీకి పెద్ద ఎదురుదెబ్బనే చెప్పాలి.